నంద్యాల జిల్లా పట్టణంలోని క్రీడా భారతి ఆధ్వర్యంలో త్రీ కే రన్ నిర్వహించారు. జాతీయ క్రీడా హాకీ మాంత్రికుడు ధ్యాన్ చాంద్ పుట్టిన రోజు దినోత్సవాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫిట్ ఇండియా కార్యక్రమాన్ని పురస్కరించుకుని గురువారం నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ప్రారంభించారు. నంద్యాల జిల్లా నుండి అంతర్జాతీయ క్రీడల్లో రాణించిన క్రీడాకారులకు సేవలు అభినందించినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులకు సన్మానం చేశారు.
అట్లే ఈ కార్యక్రమానికి మరొక విశిష్ట అతిథి, అట్లే మరి క్రీడా భారతి జిల్లా ఈ కార్యక్రమం ఒక ఐదు మంది అచీవర్స్ ఉన్నారు. వారికి సన్మాన కార్యక్రమం మీ చేతుల మీదుగా చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. తది తదుపరి వన్ అవర్
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ.
అందరూ కూడా బాబు ఆ విడుపులు ఇవ్వండి, అందరికీ కూడా విడుపులు ఇవ్వండి. రండి. మరి ఇంటర్నేషనల్ స్థాయిలో, జాతీయ స్థాయిలో అనేక సమాజ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఫిరోజ్ గారి చేతుల మీదుగా, అట్లే రామకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా, సుధాకర్ గారు మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అందరి చేతుల మీదుగా పూర్తిగా వారి జీవితాన్ని అంకితం చేసి
కొద్దిగా వెనక్కి రండి సార్ మీరు. మేడం మేడం కొద్దిగా వెనక్కి రండి మీరు.
అన్నగారు మన ప్రతి గేమ్ కూడా సహకరిస్తున్నారు.
Good morning to each and every one. ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ డే నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు మన రామకృష్ణారెడ్డి గారు, మన ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, అందరు పార్టిసిపెంట్ అందరు ఇక్కడనే ఉన్నారు. అందరికీ ఒకటే చెప్తున్నాను, మీ అందరూ చాలా మంది ఇక్కడి నుంచి నేషనల్కి, ఇంటర్నేషనల్కి చాలా మంది స్టూడెంట్స్ సెలెక్ట్ అయినారు. మీ అందరికీ ఆల్ the best. ఏదన్నా ఏమన్నా ఉంటే కూడా ఖచ్చితంగా మేమంతా ఉంటాం, నంద్యాల వాళ్ళు ఉంటారు. మీ అందరికీ రామకృష్ణారెడ్డి గారు, ఆ, చాలా మంది చాలా మంది ప్రముఖులు నంద్యాల వాళ్ళు మీ స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తారు, మీ ప్రతి దాన్ని గుర్తింపు చేస్తారు. ఖచ్చితంగా మా ప్రభుత్వం కూడా మీకు ఖచ్చితంగా గుర్తింపు తెచ్చుతుందని కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best మరి మరి and all the best for the three K runs. Thank you.
Thank you thank you. Rishikesh గారని మన అంతర్జాతీయ
నాన్నగారు.
అక్కడ అక్కడ సార్ బాబు అక్కడే.
అన్నా అన్నా సార్.
మీ అందరూ కూడా చీఫ్ గెస్ట్ గారి చేతుల మీదుగా ఈ అందరి ఏమంటారు రవి? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.